ఎందుకు నక్షత్రాలు మెరుస్తాయో కాని గ్రహాలు మెరపవు? అవి రెండూ అంతరిక్షంలోనే ఉన్నాయి కదా. విషయం ఇలా ఉంది. నక్షత్రాలు చాలా పెద్దవే అయినా అవి చాలా దూరంలో ఉంటాయి. అంత దూరం కాబట్టి ఆకాశంలో చిన్న చిన్న వెలుగుల బిందువులా కనిపిస్తాయి. కాని గ్రహాలు మరీ దగ్గరగా ఉంటాయి. అందుకే అవి ఆకాశంలో కొంచెం పెద్దగా, చిన్న బూరెలా కనిపిస్తాయి. ఉదాహరణకి మన సౌర వ్యవస్థకే అతి దగ్గరలో ఉన్న నక్షత్రం ప్రాక్సిమా సెంటౌరీ. అది జూపిటర్ కంటే కొంచెం పెద్దదే, కాని అది 4 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. అందుకే అది జూపిటర్ కన్నా ఆకాశంలో చాలా చిన్నదిగా కనిపిస్తుంది. ఇప్పుడు నక్షత్రాల వెలుగు చాలా దూరం నుంచి వస్తుంది కాబట్టి మన వాతావరణం దాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. మన వాతావరణం ఎప్పుడూ కదులుతూ ఉంటుంది. గాలులు, ఉష్ణోగ్రత మార్పులు, గాలిలోని తరంగాలు. ఇవి వెలుగును వంగించి నక్షత్రాలు మెరుస్తున్నట్టుగా కనబరుస్తాయి. కాని గ్రహాలు దగ్గరగా ఉంటాయి. వాటి వెలుగు జంటలు కొంచెం వెడల్పుగా వ్యాపిస్తాయి. అందుకే వాతావరణం అడ్డుకున్నా అవి మెరపకుండా స్థిరంగా కనిపిస్తాయి. అయితే వాతావరణం చాలా చెడుగా ఉన్నప్పుడు లేదా గ్రహం ఆకాశంలో తక్కువగా కనిపించినప్పుడు గ్రహం కూడా కొద్దిగా మెరుస్తున్నట్టుగా అనిపించవచ్చు. ఇప్పుడు ఎవరైనా అడిగితే మీరు సులభంగా చెప్పగలరు.